ఒక ఈగ ఒక రోజు ఇల్లు అలుకుతూ అలుకుతూ దాని పేరు అదే మర్చిపోయింది. ఎంతాలోచించినా పేరు గుర్తు రాలేదు. ఇంట్లో ఉన్న పెద్దమ్మకి పేరు తెలుస్తుందని వెళ్ళింది. పెద్దమ్మ, నా పేరేంటి అంది. నాకేమి తెలుసు, నేను రోజంతా ఇంట్లోనే ఉంటాను, అడవిలో ఉన్న నా కొడుకునడుగు అంది పెద్దమ్మ. ఈగ అడవిలోకి వెళ్ళింది. పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకా, నా పేరేంటి అంది. నాకేం తెలుసు, నేను నరుకుతున్న చెట్టునడుగు, నాకన్నా బలంగా ఉంది అన్నాడు పెద్దమ్మ కొడుకు. పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు కొట్టే చెట్టు, నా పేరేంటి అంది ఈగ. నాకు తెలీదు, నన్ను కొట్టే ఈ గొడ్డలిని అడుగు అంది చెట్టు. పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు కొట్టే చెట్టు, చెట్టు కొట్టే గొడ్డలి, నా పేరేంటి అంది ఈగ. నాకన్నా పెద్దది ఈ నదినడుగు అంది గొడ్డలి. పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు కొట్టే చెట్టు, చెట్టు కొట్టే గొడ్డలి, గొడ్డలి పక్క నది, నా పేరేంటి అంది ఈగ. నా నీళ్లన్నీ తాగేస్తున్న ఈ రాజుగారి గుర్రముంది కదా, దీనిని అడుగు అంది నది. పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు కొట్టే చెట్టు, చెట్టు కొట్టే గొడ్డలి, గొడ్డలి పక్క నది, నది నీళ్లు తాగే గుర్రం, నా పేరేంటి అంది ఈగ. నాకు తెలీదు, నా కడుపులోని బిడ్డనడుగు అంది గుర్రం. పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు కొట్టే చెట్టు, చెట్టు కొట్టే గొడ్డలి, గొడ్డలి పక్క నది, నది నీళ్లు తాగే గుర్రం, గుర్రం కడుపులో బిడ్డ, నా పేరేంటి అంది ఈగ. గుర్రం పిల్ల ఇహీహీహీహీ ఈగ అంటూ నవ్వింది. అయోమోహం పెట్టుకుంది మన మతిమరుపు ఈగ.